ఒకప్పుడు ప్రభుత్వం అనేది మొత్తం మనమే చేయాలనేది విధానం. ఈరోజు ప్రభుత్వ విధానం మనం ఒక పాలసీ ఇస్తే ప్రైవేటు వ్యక్తులు వచ్చి పెట్టుబడులు పెట్టి సంపద సృష్టించే పరిస్థితికి వచ్చారు. దాన్నే మనం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నాం, పీపీపీ విధానం అన్నాం. రోడ్లు వచ్చినా, విమానాలు వచ్చినా, విమానాశ్రయాలు వచ్చినా, లేకపోతే పవర్ వచ్చినా, లేకపోతే అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినా అన్నీ కూడా పీపీపీలో వచ్చే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు చాలామంది నేను టెలికమ్యూనికేషన్ పాలసీ మాట్లాడితే నా మీద వ్యతిరేకించారు. నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడితే సెల్ ఫోన్ తిండి పెడుతున్నా అన్నారు. ఇప్పుడు చెప్తున్న సెల్ ఫోన్ తిండి కాదు, తిండి లేకపోయినా ఉండగలుగుతున్నారు. భర్త లేకపోతే భార్య ఉంటా ఉంది, భార్య లేకపోతే భర్త ఉంటున్నాడు. ఎవరు కూడా సెల్ ఫోన్ లేకపోతే ఉండే పరిస్థితి లేదు, పిచ్చి పడుతుంది. ఇది ఆలోచన విధానమే కాకుండా ఒక సెల్ ఫోన్ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి నిత్యావసర వస్తువుగా మారిపోయింది. ఏ పని కావాలని ఏది ఉన్నా లేకపోయినా, డబ్బులు జోబీలో లేకపోయినా సెల్ ఫోన్ ఉంటే ఇమ్మీడియట్గా డబ్బులు పే చేయొచ్చు. ఒకవేళ నువ్వు ఎక్కడున్నావో తెలియకపోతే డైరెక్షన్ కనుక్కోవచ్చు. లేకపోతే మీ బంధువులకు మెసేజ్ పంపి చివరిన మిమ్మల్ని కిడ్నాప్ చేస్తే ఒక మెసేజ్ కొట్టచ్చు. ఒకటి రెండు కాదు. ఈరోజు ఈ స్మార్ట్ ఫోన్లు అనేటివి మన జీవితంలో మన భవిష్యత్తుకు కూడా ఒక భాగస్వామ్యమే పరిస్థితి వచ్చింది. అందుకే ఇలాంటివన్నీ ఒకప్పుడు ఈ సేవ పెట్టాను. ఒక నెలలో నిన్నే ఒకసారి సమీక్ష చేశాం. నేను సమీక్ష చేసి ఒకే మాట చెప్పాను లోకేష్ గారికి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రికి, 30 రోజుల్లో 100 సేవలు మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేకుండా, ఎవరిని అడిగే పని లేకుండా వాట్సాప్ మెసేజ్ పెడితే మీకు ఆ సర్టిఫికెట్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పౌర సేవలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రియల్ టైంలో అందుబాటులో తీసుకొచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా తీసుకొస్తాం. ఇంకో పక్క 2014లో స్వచ్ఛ భారత్కు నాంది పలికాం. దాన్ని రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్తో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. నేనే ఆ రోజు డిజిటల్ కరెన్సీ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చాను.
ఈరోజు డిజిటల్ కరెన్సీ చూస్తే ప్రపంచంలోని ఎక్కువ ట్రాన్సాక్షన్ చేసే దేశం భారతదేశం. అందుకే నా ఆలోచన, ఎప్పటికప్పుడు మనం అందరం కూడా ఇలాంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటే భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన ఈరోజంతా కూడా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచమంతా కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. మారిన పరిస్థితులు మనం కూడా అధ్యయనం చేసుకోవాలి. టెక్నాలజీలో మార్పులు వస్తున్నాయి. అవన్నీ మనం అడాప్ట్ చేసుకుని మనం కూడా ముందుకు పోగలిగితే మన భవిష్యత్తు బాగుంటుంది, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైనా ఒక సమస్య వస్తే బెదిరిపోవడం కాదు, భయపడిపోవడం కాదు. జీవితంలో చాలా ఛాలెంజెస్ వస్తాయి. ప్రతి ఒక్క ఛాలెంజ్ని ఒక అవకాశంగా తీసుకోగలిగితే, ప్రతి ఒక్క